ఇన్నాళ్లూ ఎన్నో కష్టనష్టాలు ఓర్చి అవుట్ సోర్సింగ్ లో సేవలందించిన తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని ఆంధ్రప్రదేశ్ beverages corporation contract and out sourcing sales mens and సూపర్వైజర్ల జిల్లా యూనియన్ కోరింది. ఈ మేరకు యూనియన్ ప్రతినిధులు why Rajasurya, Srinivas, Prithvi, GSN Murthy, P Ramu, BV Sriram, K Narayanarao, A Kumar, G Sai, B Bhava B Bhavani Shankar, yes Mahadev, P Subhash తదితరులు స్థానిక బేవరేజెస్ డిపో ఎదుట చలో డిపో పేరిట ఆందోళన నిర్వహించారు. తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని డిపో మేనేజర్కి అందజేశారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర ప్రతినిధి రాజసూర్య మాట్లాడుతూ, ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల ఆరు వందల ప్రభుత్వ మద్యం షాపులను ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బేవరేజెస్ కార్పొరేషన్ అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన పనిచేయడానికి రాష్ట్ర ప్రభుత్వ అధికారికంగా నోటిఫికేషన్ ఇచ్చిందని, దీంతో పదమూడు వేల మందిని అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ విధానంలో తీసుకున్నారని తెలిపారు. ఇంటర్, డిగ్రీ చదివిన తమను కాకినాడలో కలెక్టరేట్లో ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేశారని ఆయన తెలిపారు. గడిచిన ఐదేళ్ల పాటు తాము పనిచేశామని, ముఖ్యంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో కరోనా మహమ్మారి ప్రపంచాన్ని వణికించిన సమయంలో కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కష్టపడి పనిచేశామని రాజసూర్య గుర్తు చేశారు. తమ కుటుంబాల్లో వ్యక్తులు, తమ యూనియన్ సభ్యులు కూడా ప్రాణాలు కోల్పోయినప్పటికీ తాము విధులు మానలేదని తెలిపారు. అయితే నూతన మద్యం పాలసీ ప్రకారం ప్రైవేట్ పరం చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించడంతో తమ భవిష్యత్ ఏమిటని గడిచిన మూడున్నర నెలల నుంచి తమ గోడు వినిపించుకుంటూ మంత్రి మొదలుకొని అందరి అధికారులకు విన్నవించామని రాజసూర్య తెలిపారు. ఐదేళ్లు పనిచేయడం వలన ఎలాంటి ఉద్యోగాల వైపు వెళ్లలేదని, ఇప్పుడు వయసు కూడా ముప్పై ఐదేళ్లు దాటిపోయిందని, ఇలాంటి సమయంలో తమ జీవనం ఎలాగని ఆయన ప్రశ్నించారు. ఈ నెల ఏడవన ప్రకటించిన బంద్ పిలుపు ఇచ్చినప్పటికీ విజయవాడ వరదల కారణంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితులకు దెబ్బతీయకూడదనే ఉద్దేశ్యంతో తాత్కాలికంగా వాయిదా వేశామని తెలిపారు. అయితే తమ గురించి ఎలాంటి ప్రకటన చేయకపోవడం, ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం బాధగా ఉందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తమ గోడు పట్టించుకుని తమకు తగిన న్యాయం చేసి ఉద్యోగ భద్రత కల్పించి తమను ఆదుకోవాలని కోరారు. సూపర్వైజర్ శ్రీనివాస్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నామని, కూటమి వస్తే తమ ఉద్యోగాలు ఉంటాయనే ఉద్దేశ్యంతో మా కుటుంబంలో అందరం కూటమికి ఓటు వేశామని అన్నారు. నాణ్యమైన మద్యం తక్కువ ధరకే ఇస్తామని అన్నారే గాని ప్రైవేట్ పరం చేస్తామని ఎన్నికల్లో చెప్పలేదని గుర్తు చేశారు. మమ్మల్ని కాపాడే శక్తి పవన్ కళ్యాణ్కి మాత్రమే ఉందని ఆయన పేర్కొంటూ తమకు న్యాయం చేయాలని కోరారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఈ ముగ్గురు మాత్రమే తమను కాపాడగలరన్న విశ్వాసంతో ఉన్నామని అన్నారు. సూపర్వైజర్ పృథ్వీ మాట్లాడుతూ, ప్రభుత్వ ఆధీనంలో ఉన్న కార్యాలయాల్లో ఉద్యోగాలలో తమ విద్యార్హతను బట్టి నియామకం జరపాలని కోరారు. ప్రభుత్వానికి తాము వ్యతిరేకం కాదన్నారు. ఈ రోజుతో తమ పాత విధానం రద్దవుతోందని, అందుకే చలో డిపో పేరిట ఆందోళన చేసి తమ బాధలు వెల్లడించామని తెలిపారు. తమకు ఎటువంటి హామీ ఇవ్వకపోతే మంగళవారం నుంచి విధుల్లోకి రాబోమని ఆయన తెలిపారు.
తమకు ఒక భరోసా ఇస్తే గతం కన్నా ఎక్కువ శ్రమించి పనిచేస్తామని ఆయన ప్రకటించారు. తాము రోడ్డున పడకుండా తగిన న్యాయం చేయాలని కోరారు.
ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. జస్టిస్. అందరికీ కూడా ఈ మన యొక్క ప్రభుత్వానికి నేను చెప్పుకున్నటువంటి ఒకే ఒక విషయం ఉంది. ఏమిటంటే ఫైనల్ గా ఈ రోజుతో మా యొక్క ప్రభుత్వం వైన్ షాప్ లో పనిచేసే సూపర్వైజర్, సేల్స్ మెన్ అందరి యొక్క అగ్రిమెంట్ ఈ రోజుతో అవి పూర్తి అయిపోయింది. అయితే రేపు మేము విధులు విధుల్లో వర్కులు చేయడానికి మేము అర్హులం కాదు. అయితే అందుకోసం ఒకవేళ మమ్మల్ని పెట్టి నడిపించాలని అంటే మాకు ఒక ఆర్డినెన్స్ అనేది ప్రభుత్వం నుంచి జారీ చేస్తేనే మేము ఆ యొక్క విధుల్లోకి వచ్చి మేమైతే ఖచ్చితంగా ఆ విధులు నిర్వర్తిస్తాం. ఆ పాలసీ కూడా, ఆ జీవో కూడా ఏ విధంగా ఉండాలంటే పదిహేను రోజులు వాడుకొని మమ్మల్ని వదిలేసే విధంగా కాకుండా మాకు వేరే పదిహేను రోజుల తర్వాత పదహారో రోజున వేరే అవుట్ సోర్సింగ్ ఉద్యోగ విభాగాల్లో ఉద్యోగాలు కల్పించే విధంగా ఆ యొక్క జీవోలో ఉంటేనే మేమందరం కూడా రేపు విధులకి హాజరవుతాం. లేని యెడల రేపటి నుండి ఎవరు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు కూడా ఒక్క మద్యం షాపులకు కూడా వెళ్ళి మద్యకాల అమ్మకాలు అనేవి జరిపే ప్రసక్తి లేదు. మీ అందరికి కూడా విన్నవించుకుంటున్నాం. Thank you.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసు, నేను సూపర్వైజర్గా చేస్తున్నాను. నేను మేము పదమూడు వేల ఉద్యోగస్తులు ఇందులో పనిచేస్తున్నారు అందరూనే. మాకు ఈ కూటమి ప్రభుత్వం రావాలని మేము కోరుకున్నాం. ఈ కూటమి ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలి, పవన్ కళ్యాణ్ రావాలి. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ప్రకారమే మేము ఓటేసాం. ఈ కూటమి రావాలి, ఈ కూటమి వల్ల మా జాబులు ఉంటాయి అని చెప్పి మేము వేసాము. మీరు మా నాణ్యతమైన మద్యం ఇస్తానన్నారు, రేట్లు తగ్గిస్తానన్నారు, అంతేగాని ప్రైవేట్ పరం చేస్తానని చెప్పలేదు. మీరు మాకు న్యాయం చేస్తానన్నారు కాబట్టి మేము అందరం కూడా మీరు రేటు ఏమన్నారు కాబట్టి మీకు వేసాం. మీరు మమ్మల్ని కాపాడే శక్తి పవన్ కళ్యాణ్ గారు మీకే ఉంది, మీకు తప్ప ఎవరికీ లేదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, మీరు ముగ్గురు మాత్రమే మమ్మల్ని కాపాడగలరు. దయించి మాకు డిగ్రీలు, పీజీలు, అందరూ ఇంటర్మీడియట్లు అందరం చదువుకుని ఉన్నాం, మమ్మల్ని కాపాడండి, మీరు మమ్మల్ని చూడాలి.
నమస్తే అండి, నా పేరు పృథ్వీ అండి. నేను రాజమండ్రి సూపర్ వైన్ షాప్లో సూపర్వైజర్గా చేస్తున్నాను. గత ప్రభుత్వంలో మేమందరం అవుట్సోర్సింగ్లో మేమందరం ఎన్నుకోబడ్డాం కలెక్టరేట్ ఆఫీస్లో. ఈ రోజున ఏంటంటే మేము అవుట్సోర్సింగ్ లేకపోతే ఇంకోటి ఏంటనేది మాకు అర్థం కావట్లేదు. ప్రస్తుతానికి దేని కింద ఉన్నాం, అసలు ఏ గవర్నమెంట్ కింద చేస్తున్నాం కూడా తెలియట్లేదు. మా బాధ ఏంటంటే దయచేసి మమ్మల్ని ఇప్పటి నుంచి అన్నా పట్టించుకోండి. మేము ఒక ఉద్యోగస్తులను మమ్మల్ని గుర్తించండి. మేము కష్టపడుతున్నాం, గవర్నమెంట్ కోసమే కష్టపడుతున్నాం, మమ్మల్ని కూడా మీరు గుర్తించండి. అలాగే ఇప్పుడు వరకు కూడా ఏడో ఈ నెల ఏడో తారీఖు నుంచి ఇప్పుడు వరకు కూడా మేము కమిషనర్ ఆఫీస్ గారి ఆఫీస్ గారి దగ్గరికి వెళ్ళాం. ఇంకా చాలా కార్యక్రమాలు చేసాం, కానీ ఎప్పుడు కూడా గవర్నమెంట్ వ్యతిరేకం కాదు. మేము ఏ నష్టం కూడా చేయలేదు, మేము అంతా శాంతియుతంగానే చేసాము. ఇప్పటికి కూడా మమ్మల్ని అయినా పట్టించుకోవట్లేదు. కాబట్టి ఆ, మాకు ఈ రోజుతో మా పాలసీ క్లోజ్ అవుతుందండి. ముప్పై ఈ నెల సెప్టెంబర్ ముప్పై తారీఖు నుంచి మా మా పాలసీ క్లోజ్ అవుతుంది. రేపు నుంచి మాకు ఎటువంటి విధులు లేవు, మాకు ఎటువంటి హామీలు లేవు, మేము ఉద్యోగస్తులను కూడా మాకు ఎటువంటి గుర్తింపు లేదు. సో అందుకని మేము ఏం చేసామంటే ఈ రోజు డి- చలో డిపో అనే కార్యక్రమం మీద డిపోకి వచ్చాం. డిపోకి వచ్చి మా బాధలన్నీ చెప్పుకున్నాం. రేపు నుంచి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మేము విధుల్లో పాల్గొనమని, మేము ఇంక ఈ ఉద్యోగం చేయమని, మాకు ఎటువంటి హామీ లేకపోతే మేము చేయమని చెప్- చెప్- చెప్పడానికి వచ్చాము.
వెంటనే ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. We want justice, we want justice, we want justice. ఉద్యోగ భద్రత, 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 ఉద్యోగ భద్రత. We want justice. We want justice. We want justice. We want justice. కల్పించాలి, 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 కల్పించాలి. We want justice. We want justice. We want justice.